మొసాద్ ప్రపంచంలో టాప్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. శత్రువు ఎక్కడున్నా, ఏ కలుగులో దాక్కున్నా వెంటాడి వేటాడి చంపటం మొసాద్కు చిటికెలో పని. ప్రపంచంలో ఏ మూల ఉన్నా గుట్టు చప్పుడు కాకుండా శత్రువులని మట్టుబెట్టిన హిస్టరీ ఈ సంస్థ సొంతం. అత్యంత పటిష్ట భద్రత మధ్య ఉన్న హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హత్య చేయటంతో ఆ సంస్థ పేరు మరోసారి మారుమోగుతోంది. ఇంతకీ దేశం కాని దేశంలో ఫుల్ సెక్యూరిటీతో ఉన్న హనియాను మొసాద్ ఎలా అంతం చేసింది? అందుకోసం ఎలాంటి వ్యూహం అనుసరించింది? ఇరాన్ రాజధాని టెహ్రాన్. ఇక్కడి రివాల్యూషనరీ గార్డ్స్ ఐఆర్జీసీకి చెందిన గెస్ట్ హౌస్. టెహ్రాన్లోని అత్యంత సురక్షిత ప్రదేశంలో ఈ గెస్ట్ హౌస్ ఉంది. ఐఆర్జీసీ సీక్రెట్ మీటింగ్స్ అన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. అలాగే ఇరాన్కు వచ్చే ముఖ్యమైన నేతలకి ఈ భవన సముదాయంలోనే ఆతిథ్యం ఇస్తూ ఉంటారు. చీమ చిటుక్కుమన్నా కనిపెట్టేసేలా ఐఆర్జీసీ బలగాలు ఇక్కడ నిత్యం పహారా కాస్తూ ఉంటాయి. ismail haniyeh ఎప్పుడు టెహ్రాన్కి వచ్చినా ఈ భవన సముదాయంలోని అతిథి గృహంలోనే బస చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని పసిగట్టిన israel నిఘా సంస్థ మొసాద్ సీక్రెట్ ఏజెంట్స్ హనియా హత్యకి పక్కా స్కెచ్ గీశారు. హనియాను అంతం చేసేందుకు ఇదే సరైన ప్లేస్ అని డిసైడ్ అయ్యారు. అందుకోసం 2 నెలల క్రితమే భారీ పేలుడు పదార్థాలని అత్యంత చాకచక్యంగా టెహ్రాన్కి తరలించారు. అదంతా ఒక ఎత్తు, ఆ తర్వాత ఇంకో ఎత్తు అన్నట్లు ఐఆర్జీసీ గెస్ట్ హౌస్కు బ్లాస్టింగ్ మెటీరియల్ను చేరవేయటానికి పగడ్బందీగా ప్లాన్ వేసింది. ఎవరికి అనుమానం రాకుండా భద్రతా బలగాల కళ్ళు గప్పి చాలా చాకచక్యంగా విజయవంతంగా గెస్ట్ హౌస్లోకి బాంబులని చేరవేసింది. ఇరాన్ కొత్త అధ్యక్షుడు మసూద్ పెజిష్కియాన్ ప్రమాణ స్వీకారానికి ismail haniyeh వస్తాడు అని ఊహించి అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసింది. మొసాద్ అంచనా వేసినట్లే మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి వచ్చిన హనియా ఐఆర్జీసీ గెస్ట్ హౌస్లోనే బస చేశారు. ప్రమాణ కార్యక్రమం పూర్తయ్యాక ఇరాన్ సుప్రీం లీడర్ అలీ ఖమేనీని కలిసిన హనియా ఆ తర్వాత గెస్ట్ హౌస్కి తిరిగొచ్చారు. వరుస మీటింగ్స్తో అలసిపోయిన హనియా తన రూమ్లో రెస్ట్ తీసుకున్నారు. ఈ విషయాన్ని పక్కాగా నిర్ధారించుకున్న మొసాద్ రిమోట్తో బాంబులని పేల్చింది. ఈ ఘటనలో హనియాతో పాటు గన్మెన్ కూడా ప్రాణాలు కోల్పోయారు. హనియాను చంపింది తామేనని israel ప్రకటించకపోయినా ఈ ఆపరేషన్కి వివరాలను అమెరికా సహా ఇతర వెస్ట్రన్ కంట్రీస్తో మొస్సాద్ షేర్ చేసుకున్నట్లు న్యూయార్క్ టైమ్స్ ఓ వార్త రాసింది. israel క్షిపణి దాడుల్లో ismail haniyeh చనిపోయినట్లు అప్పటిదాకా హల్చల్ చేసిన న్యూస్ పూర్తిగా ఫేక్ అని, పక్కా ప్లాన్ వేసి బాంబ్ బ్లాస్ట్తో మొసాద్ ఏజెంట్స్ హనియాను చంపేశారు అని ఈ వార్తతో రుజువైంది. ఇంత ప్రఖ్యాతిగాంచిన మొసాద్ సంస్థ 1949 డిసెంబర్లో ఏర్పాటైంది.
స్టార్టింగ్ డేస్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఈ సంస్థ అనంతర కాలంలోనే ప్రపంచంలోనే టాప్ మోస్ట్ నిఘా సంస్థగా ఎదిగింది. 1952లో మొస్సాద్ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న ఇస్సర్ హారెల్ 11 ఏళ్ల పాటు అదే పోస్టులో ఉన్నాడు. ఈ టైంలో ప్రపంచవ్యాప్త కార్యకలాపాలు నిర్వహించగల సమర్థత కలిగిన సంస్థగా మొస్సాద్ను తీర్చిదిద్దాడు. 1960లో అర్జెంటీనాలో ఒకప్పటి నాజీ ఆల్డాఫ్ ఐచ్మ్యాన్ను పట్టుకోవటం మొస్సాద్ కీర్తి కిరీటంలో ముఖ్యమైంది. అరబ్బు దేశాలతో పాటు ఇతర కంట్రీస్లో అనేక మంది israel రహస్య ఏజెంట్లను మొస్సాద్ నిర్వహిస్తోంది. అరబ్ గెరిల్లా నాయకులని గుర్తించిన మొస్సాద్ ఏజెంట్లు హత్య చేశారు. ఒక ఎలీ కోచన్ ఆపరేషన్ మొస్సాద్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈజిప్ట్లో జన్మించిన యూదుడైన కోహెన్ సిరియస్ వ్యాపారవేత్తగా నటించాడు. చాలా తెలివిగా సిరియన్ ప్రభుత్వంలోని అత్యున్నత ర్యాంకుల్లోకి చొరబడ్డాడు. అనేక సీక్రెట్లు పసిగట్టాడు. అయితే 1965లో కోహెన్ను మొస్సాద్ ఏజెంట్గా గుర్తించిన సిరియా అతన్ని ఉరితీసింది. కానీ అతడి చాణక్యం మాత్రం మొస్సాద్ హిస్టరీలో రేర్ ఫీట్గా నిలిచింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.